నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలో కొంచెము నూనె వేసుకోవాలి, మనకు సరిపడే నూనె. నూనె వేసుకున్నాక నూనె కొంచెము వేడైనాక మన మసాలా ఆకు, పువ్వు, ఇలాచీలు, లవంగం, మొత్తం సాజీరా మొత్తం మసాలా వేసుకోవాలి. మసాలా మంచిగా ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, జీడిపప్పు వేసి మర్చిపోయినా కాబట్టి ఇప్పుడు జీడిపప్పు వేసుకున్నా. ఇవన్నీ మంచిగా చేసుకోవాలి. మంచిగా ఇవన్నీ ఫ్రై అవ్వనివ్వాలి. పసుపు వేసుకున్న తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఫస్ట్ కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి. మంచి ఇప్పుడైతే మనం పెరుగు మసాలాలు అన్నీ వేసుకొని మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఇందులో పెరుగు అవన్నీ వేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెడదాము. ఇందులో ఉన్న వాటర్ అన్ని మొత్తం ఇనికిపోయి ఫ్రై ఇది మొత్తము మంచిగా మగ్గేదాకా మూత పెట్టి ఉంచుదాము. మన చికెన్ అయితే మంచిగా వాటర్ మొత్తం వాటర్ వచ్చింది, సగం వాటర్ వచ్చింది చికెన్ నుండి. వాటర్ మొత్తం మంచిగా చికెన్ అయిందండి. ఇప్పుడైతే మనము హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బియ్యము, అంటే మన ఇంట్లో వండుకున్న బియ్యం, మిల్లు పట్టించిన బియ్యము అంతే, బాస్మతి రైస్ ఏం కాదు. అయినా బాస్మతి రైస్ పిల్లలకి ఎక్కువ పెట్టద్దండి, డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. మన ఇంట్లో మనం వాడుకునే రైసే. విజయమసూర ఉంటాయి కదా ఆ బియ్యం ఇవి. చికెన్ ఎక్కువ బియ్యం తక్కువ తీసుకున్నా. ఇది మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో వాటర్ పోసుకోవాలి. ఎర్రగా అనిపిస్తుంది అంటే ఇది మిల్లు పట్టించిన కారం పొడి మంచిగా ఉంటుంది. మన మిరపకాయలు మనం ఏరి ఎండబెట్టి పట్టించుకున్న కారం పొడి కాబట్టి ఇట్లా ఉంటుంది. నేను 3 గ్లాసుల రైస్ పెట్టుకున్నా కాబట్టి 6 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. మీకు తెలియకపోతే కొలిచి పోసుకోండి. 3 గ్లాసుల రైస్కు 6 గ్లాసుల వాటర్.
అయితే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం మెత్తగా ఉడికించుకుంటే మంచిది. ఉప్పు వేసుకుని మనం కుక్కర్ మూత పెట్టుకుంటే ఒక విజిల్ వచ్చినాక మన చికెన్ పలావ్ రెడీ అయిపోయినట్టే. మన చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, సూపర్ వచ్చింది. టేస్ట్ చేసి చూద్దాం. సూపర్ ఉన్నాయి.